Game Changer సినిమా అయితే ఇప్పుడు మంచి హైప్ ఉందన్నమాట. సో ఈ మూవీకి మంచి బజ్ కూడా క్రియేట్ అయింది.
అవును.
రీసెంట్గా వచ్చిన ట్రైలర్ వల్ల ఇంకొంచెం ఎక్స్ట్రా బజ్ అయితే క్రియేట్ అయింది. ఆల్రెడీ ఈ మూవీకి సాంగ్స్, టీజర్స్ వల్ల మంచి బజ్ అయితే క్రియేట్ అయింది.
హ్మ్.
సో రీసెంట్గా వచ్చిన ట్రైలర్ వల్ల ఇంకొంచెం బజ్ క్రియేట్ అయింది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఫారిన్ కంట్రీస్లో బుకింగ్స్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి అనమాట.
అవును.
సో మెయిన్గా చూస్తే యూకేలో కానీ, ఐర్లాండ్ కానీ, సో ఇలాంటి కంట్రీస్లో అయితే ఫాస్ట్గా జరిగిపోతుందని తెలుస్తుంది.
హ్మ్. ముఖ్యంగా అసలు టికెట్స్ అయిపోవడమే కాదు, అసలు ఆల్రెడీ క్లోజ్ అయిపోతున్నాయి అనమాట. అంటే అంత తొందరగా టికెట్స్ అన్ని కూడా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి.
అవును అవును.
ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకైతే దాని గురించి ఏం రాలేదు. ఒకవేళ వస్తే మాత్రం ఇంకా మామూలుగా ఉండదు బీభత్సం.
మామూలుగా ఉండదు.
సో అక్కడ మనకు యూకేలో చూసుకుంటే మన అందరం కూడా యూఎస్లో ఎక్కువ పోతాయి అని తెలుసు, ఎందుకంటే రీసెంట్గా అక్కడ ఈవెంట్ కూడా చేశారు కాబట్టి.
అనుకుంటాము. అవును. చేశారు.
కానీ యూఎస్లో కన్నా యూకేలో ఎక్కువగా ఇంకా ఫాస్ట్గా పోతున్నాయి అనమాట.
యూకేలో చాలా ఫాస్ట్గా
అదేవిధంగా ఐర్లాండ్ కావచ్చు, ప్యారిస్ కావచ్చు, లండన్ కావచ్చు, ఇక్కడ ఇంకా ఎక్కువగా అనమాట, ఇంకా ఇంకా నడుస్తూనే ఉంది. అంటే ముఖ్యంగా కొన్ని ఫ్యాన్స్ కోసం స్పెషల్ షోస్ చేస్తే అవి కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి అనమాట.
అవి కూడా సోల్డ్ అయిపోయాయి.
అంటే గేమ్ చేంజర్కు ఇంత మంచి క్రేజ్ అనమాట. టికెట్లు మనం ఇక్కడ తెలుగులోనే కాకుండా ఇక్కడ ఇతర దేశాల్లో కూడా ఇంత తొందరగా ఫాస్ట్గా సోల్డ్ అయిపోతున్నాయి అంటే ఖచ్చితంగా గ్లోబల్ స్టార్ అనే పేరుకి తగ్గట్టుగా ఆయనకు సంబంధించిన ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ఈసారి బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుంది.
మరి ఊరికే అంటారా గ్లోబల్ స్టార్ Ram Charan అని చెప్పి ఊరికే? అవును సార్ రామ్.
అందరూ కూడా పుష్ప
అది కూడా ఏంటంటే ఓవర్సీస్ 4.2 మిలియన్ బ్రేక్ ఈవెన్ టార్గెట్తో Game Changer Movie రాబోతుంది కాబట్టి సో ఇప్పుడు అడ్వాన్స్ బుకింగ్ అయితే ఒక్క రేంజ్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో 4.2 మిలియన్స్ పైనే ఈజీగా కలెక్ట్ చేసేసి అక్కడ కూడా మంచి ప్రాఫిట్స్ అయితే క్రియేట్ చేస్తుందని తెలుస్తుంది అనమాట.
హ్మ్.
సో ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు ఓవర్సీస్ వరకు అయితే బుకింగ్స్ ఓపెన్ చేశారు, మన ఇండియాలో ఇంకా ఓపెన్ చేయలేదు.
చేయలేదు.
సో ఖచ్చితంగా మూవీ రిలీజ్ 3 డేస్ ముందైతే ఖచ్చితంగా రిలీజ్ చేస్తారనమాట.
నాకు తెలిసి ఒకవేళ రిలీజ్ చేసిన గంటకే ఇవన్నీ కూడా ఫుల్ అయిపోతాయని నేను అనుకుంటున్నా.
మొత్తం సో ఇంకా బుక్ my షో అయితే పక్కాగా క్రాష్ అయిపోతుందని తెలుస్తుంది.
హ్మ్.
సో డెఫినెట్గా మన తెలుగు రాష్ట్రాల్లో అయితే మాత్రం బుకింగ్స్ రిలీజ్ చేయగానే సో ఫ్యాన్స్ కానీ, న్యూట్రల్ ఫ్యాన్స్ కానీ, సో సినీ అభిమానులు అందరూ బుకింగ్స్ కోసం అయితే ఎగబడతారు. బుక్ my షో పక్కాగా క్రాష్ అయ్యడంలో ఎటువంటి డౌట్ అయితే లేదు.
హ్మ్.
మరి చూద్దాం, మరి ఈ మూవీ కోసం మీరు ఎంతలో వెయిట్ చేస్తున్నారో కూడా కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ మూవీ ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబడుతుంది, సో ఫస్ట్ డే ఎన్ని కోట్ల వరకు ఈ మూవీ కొల్లగొడుతుంది అనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి.